tollywood లో స్టార్ హీరోల సినిమాలకే కాకుండా యువ హీరోల సినిమాలకు కూడా మంచి క్రేజ్ ఏర్పడుతుంది. దీంతో బాక్సాఫీస్ దగ్గర రసవత్తర పోటీని అభిమానులు ఆస్వాదిస్తున్నారు. ఈ జాబితాలో manchu vishnu, sudigali sudheer కూడా ఉన్నారు. కొంతకాలంగా manchu vishnu వరుస పరాజయాలతో డీలా పడ్డాడు. అతడి కెరీర్లో ఢీ, దేనికైనా రెడీ తప్ప గొప్పగా చెప్పుకోదగ్గ విజయాలు లేకపోవడం ఇప్పటికీ లోటుగానే కనిపిస్తోంది. ఎన్నో ఆశలు పెట్టుకున్న జిన్నా చిత్రం కూడా డిజాస్టర్గా నిలిచింది. దీంతో పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కుతున్న కన్నప్పపై విష్ణు భారీ ఆశలు పెట్టుకున్నాడు. ఈ సినిమాలోని స్టార్ నటులు తమ సినిమాను హిట్ చేస్తారని ఎదురు చూస్తున్నాడు. ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి నటులు కన్నప్ప సినిమాలో నటిస్తుండడంతో భారీ క్రేజ్ ఏర్పడింది. manchu vishnu భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమా ఈ ఏడాది డిసెంబర్లో విడుదల కానుందని ఫిలిం నగర్లో జోరుగా చర్చ నడుస్తోంది. అయితే అదే సమయంలో sudigali sudheer సినిమా కూడా వస్తుండడంతో మంచు విష్ణుకు భయం పట్టుకుంది. వీరిద్దరి సినిమాలకు లింకేంటి అని మీకు అనుమానం రావచ్చు. ఇక్కడే అసలు మెలిక ఉంది. గతంలో వీరిద్దరూ బాక్సాఫీస్ దగ్గర తలపడ్డారు. రెండు వేల ఇరవై రెండులో sudigali sudheer నటించిన గాలోడు, manchu vishnu నటించిన జిన్నా సినిమాలు దాదాపు ఒకే సమయంలో విడుదలయ్యాయి. అయితే అప్పుడు జిన్నా ఆల్ టైమ్ వసూళ్లను కేవలం రెండు రోజుల్లోనే sudigali sudheer నటించిన గాలోడు మూవీ వసూలు చేసి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచింది. పెద్దగా అంచనాలు లేకుండా వచ్చిన గాలోడు సినిమా డిస్ట్రిబ్యూటర్లకు భారీ లాభాలను అందించింది. దీంతో manchu vishnu కంటే sudigali sudheer బెటర్ అన్న అభిప్రాయం వినిపించింది. కట్ చేస్తే ఇప్పుడు మరోసారి manchu vishnu, sudigali sudheer సై అంటే సై అంటున్నారు. అటు విష్ణు నటించిన కన్నప్ప, sudigali sudheer నటించిన గోట్ సినిమాలు డిసెంబర్లోనే రానున్నాయి. వాస్తవానికి సుధీర్ సినిమా గోట్ ఈ ఏడాది మార్చిలోనే విడుదల కావాలి. కానీ కొన్ని కారణాల వల్ల షూటింగ్ ఆలస్యం కావడంతో సినిమా విడుదల వాయిదా పడింది. గోట్ సినిమాకు ఒక ట్యాగ్ లైన్ కూడా ఉంది. గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైమ్స్ అనేది ఈ చిత్రం ఉపశీర్షిక. విశ్వక్సేన్ కథానాయకుడిగా నటించిన పాగల్ మూవీకి దర్శకత్వం వహించిన నరేష్ కుప్పలి sudheer goat సినిమాను తెరకెక్కిస్తున్నాడు. ఇప్పటి వరకు ఈ సినిమా అరవై శాతం షూటింగ్ పూర్తి చేసుకుంది. అయితే తాజాగా మూవీ దర్శకుడిని మారుస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. నరేష్ స్థానంలో మరో దర్శకుడితో మిగతా బ్యాలెన్స్ పార్ట్ను చిత్రీకరిస్తున్నట్టు సమాచారం అందుతోంది. ఇటీవల మేకర్స్ విడుదల చేసిన ప్రమోషన్ కంటెంట్లో కూడా దర్శకుడి పేరును తొలగించారు. దర్శకుడికి నిర్మాతకు విభేదాల వల్ల నరేష్ కొప్పిలిని గోట్ సినిమా నుంచి తప్పిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో పాటు నిర్మాత అనుకున్న బడ్జెట్ కూడా మించిపోయిందని, ఇందుకు దర్శకుడే కారణమని భావించిన నిర్మాత ఫైనల్గా దర్శకుడినే మార్చేందుకు సిద్ధమయ్యాడని టాక్ నడుస్తోంది.
సాధారణంగా తమకు నచ్చిన హీరోలు, సెలబ్రిటీలను ఫ్యాన్స్ గోట్ అని పిలుస్తుంటారు. ఇప్పుడు సుధీర్ సినిమాకు గోట్ అని టైటిల్ పెట్టడం టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. ఇదే పేరుతో ఇప్పుడు తమిళ స్టార్ హీరో విజయ్ సినిమా కూడా వస్తుండడంతో సుధీర్ సినిమాపై హైప్ పెరిగిపోయింది. ఏదేమైనా pan India cinema Kannappa, regional cinema GOAT ఒకేసారి విడుదలైతే బాక్సాఫీస్ దగ్గర రసవత్తర పోరు ఖాయమని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. విష్ణు సినిమాలో క్రేజీ స్టార్లు ఉన్నా సుధీర్ సినిమాలకు మంచి క్రేజ్ ఉండటం, హైప్ ఉండటంతో అతడికి కలిసొస్తుందని సినీ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.